నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ మంగళగిరి స్టోర్కి వచ్చారండి. సఖీ వారి దగ్గర ఏంటంటే మామూలుగా మనం కేపీహెచ్బీ ప్యాట్నీ సెంటర్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి కుప్పడం పట్టు చీరలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి, మీ అందరికీ తెలిసిందే. అయితే డైరెక్ట్ వీవర్స్ కదా, అక్కడికే వచ్చాను నేను. తయారీదారుల దగ్గర నుంచి, అంటే సఖీ వారు వీరే కొన్ని మగ్గాలు తీసుకుని చేయిస్తారు. నేను చాలా వీడియోల్లో కూడా చూపించడం జరిగింది. కలెక్షన్ అయితే చాలా ఉందండి, ఎంత బాగున్నాయో శారీస్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, పెట్టుబడులకి చాలా చాలా బాగుంటాయి. కుప్పడం అనగానే ఇంతకుముందు మోడల్లా కాదు, ఇప్పుడు చాలా వెరైటీస్, చాలా కలర్స్ వస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే సిటీలో హ్యాండ్లూమ్ చీరలను అమ్ముతున్నారు కుప్పడం అని చెప్పకుండా. అలా ఉందండి ఇప్పుడు ఫ్యాబ్రిక్ అంతా కూడా అలా మారిపోయింది. చాలా చాలా బాగున్నాయి. మంచి మనకు ఒక 5,000 పెడితే నువ్వా నేనా అనే చీర వచ్చేస్తుందండి. ఎంత బాగున్నాయో. ఇంకా ఆలస్యం చేయకుండా చీరలు చూసేద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, చాలా బాగున్నాం.
బాగున్నారా? <laughs> మనం ఎంతసేపు ఏంటంటే మంగళగిరి స్టోర్ నుంచి ఎంతసేపు ప్యూర్ అని అలా వెళ్ళిపోతున్నాం, కానీ గుడికి వచ్చినప్పుడు డైలీ వేర్ కావాలనుకుంటాం.
మీ గురించి ఆలోచిస్తున్నాం. అవును అవును, అదొకటిను కుప్పడం స్టైల్ మన దగ్గర నడుస్తుంది.
అందుకోసమే నేను మిమ్మల్ని
కుప్పడం లాగా మంగళగిరిలోనే కుప్పడం వస్తుంది, మళ్ళీ గరిమెళ్ళలో కుప్పడం వస్తుంది.
ఓ
ఇన్ని వేరియేషన్ చెప్పరండి. మామూలు శారీ చూడగానే కానీ వీవింగ్ చూడగానే తెలిసింది ఏంటంటే శారీస్ బాగా అలవాటు ఉన్న వారికి ఇది కుప్పడం శారీ కదా అంటారు.
అంటాం.
కుప్పడం 7-8 రకాల దీంట్లో చేస్తున్నారు. అది మనం చెప్పి క్వాంటిటీ పెడతాం.
అవును. ఇప్పుడు ఇదే చీర అండి మనకి హైదరాబాద్లో చాలా వరకు కూడా హ్యాండ్లూమ్ అని చెప్తున్నారు తప్ప కుప్పడం అని చెప్పట్లేదు. కానీ అసలు పేరు ఊరికే కుప్పడం అంటారు, కానీ ఇప్పుడు మేడం చెప్పినట్టు
మీరు కూడా అన్నారు చూసారు ఇప్పుడు కుప్పడం, ఇది మంగళగిరి కుప్పడం.
అవును, ఇది మంగళగిరి కుప్పడం. తర్వాత మళ్ళీ మన చీరాల కుప్పడం వస్తుంది, చీరాల దగ్గర నేస్తారు. ఆ తర్వాత మేడం చెప్పినట్టు గరిమెళ్ళ ఈ మధ్యకాలంలో అక్కడి నుంచి వస్తున్నాయి.
అవును, కుప్పడం శారీస్ కుప్పడం కూడా ఉన్నాయి.
సో అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి ఏ పేరైనా వదిలేయండి కానీ హ్యాండ్లూమ్ శారీస్.
ఇక్కడ ఇంకొకటి ఏం చేయాలంటే మనం సేలం దగ్గర నుంచి కూడా ఒక మారుమూర విలేజ్ ఎప్పుడో గతంలో నేచారు ఇట్లా కుప్పడం స్టైల్ అని చెప్పి, అసలు వాళ్ళు డెడ్ అవుతుంది అన్న ఇదిలో ఉంటే అసలు ఎలా ఉంటాయని వెళ్ళాం.
అవును. ఓ
వెళ్తే వాళ్ళు ఏంటంటే ఇంకా రిచ్ థ్రెడ్ తోటి మానేసి మనకి మిక్స్లు అంటాం కదా, మన మంగళగిరిలో కానీ కుప్పడంలో కానీ 2000 లోపు వస్తాయి కానీ అంట్లో తగ్గించి వాటిని పట్టుకొచ్చాం.
అవును.
ఇప్పుడు మన స్పెషల్ ఇవి. అసలు పెట్టుబడులకి అయితే లెక్క లేకుండా తీసుకెళ్లారన్నమాట.
ఓ అచ్చా అచ్చా, ఇంకొంచెం మంచి క్వాలిటీకి.
చూడండి మీ క్వాలిటీ చూసి తెలుస్తుంది. ఇది మనమే మార్కెట్లో కనీసం 3000 చెప్తారు.
చాలా బాగుంది కదా. ఓ చాలా బాగుందండి ఇది. మీరు పెట్టుబడులకి అలా అని మళ్ళీ మనకి సెమీ కుప్పడంలా లేదు, చాలా అసలు ఫ్యాబ్రిక్ కూడా సీకో చాలా బాగుంది.
క్లాత్ కానీ స్మూత్గా ఉంటుందండి.
ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఇవన్నీ మీకు 2000 లోపేనండి.
ఇక్కడ ఉన్నట్టుందేమో, ఎక్కడో ఉండాలి ధర. ఒకసారి చూడండి అమ్మా, ధర చూడండి.
1595.
ఏం లేదు కొనేవారికి. అబ్బా 1595 రూపాయలు, ఎంత బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంది. ఎన్ని కావాలన్నా మీకు దొరుకుతాయి.
మళ్ళీ ఇప్పుడు ఈ సేమ్ ప్యాటర్న్లో కలర్స్ తెప్పించండి. సేమ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ అంతే. ఇప్పుడు మీకు ఇది ఇది ఫుల్ జరీ వీవింగ్.
ఇప్పుడు ఇది మీకు 1595 రూపాయలండి. ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. మీరు చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. చక్కగా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇది 1795 అందులోనే.
నెక్స్ట్ ఇది ఎంత బాగుందండి శారీ. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా క్వాలిటీగా ఉందండి.
ఎంత వీవింగ్ వచ్చినా కూడా మీకు ఎక్కడ అసలు అలా అట్టలా ఉండటం కానీ,
అసలు మెత్తగా ఉంది మేడం. మనకి సీకో శారీ ఉంటుంది కదా, చాలా బాగుంది.
జరీ కూడా మనం జరుపుతుంటే ఇలా ఫ్రిల్స్కు వెళ్తుంది.
సీకో టైప్ అండి, అలా ఉంది శారీ. ఇది కూడా మీకు 1795 అలా వస్తుంది.
ఇందులోనే పేస్టల్స్ ఉంటాయి, బేసిక్ కలర్స్ ఉంటాయి మీకు.
ఫ్యాబ్రిక్ ఒక రకంగా చెప్పాలంటే చందేరి ఫ్యాబ్రిక్ లా ఉందండి, చాలా బాగున్నాయి. వావ్, బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ మీకు 2000 బిలోలో వస్తాయి. ఇవి మీకు పెట్టుబడులకు చాలా బాగుంటాయి. అందుకే చెప్తున్నాను కదా, మీరు ఫోటో తీసి పెట్టండి. ఆ చీరలు పెడితే వాళ్ళు మీకు చూపిస్తారు.
ఇది కుప్పడం కుప్పడం అండి. ఇది
ఇది అసలు కుప్పడంలోకి వచ్చేసాం.
మిక్స్లు
<laughs> ఇవి ఎంత ఉంటాయి మేడం?
2495 95.
2495. చాలా బాగుంది.
ఇప్పుడు అచ్చం ఇవే పెట్టుకోవచ్చుగా మనం, లేదా అదే ప్రైస్ ఇంకా బాగుంది ఫ్యాబ్రిక్ అది, దానికి ఈ ప్రైస్ ఇవ్వచ్చుగా.
2945 అంతేగా. అదే కదా,
ఈ థ్రెడ్ వాల్యూ ఇది, ఈ హ్యాండ్లూమ్ వాల్యూ ఇది, ఆ హ్యాండ్లూమ్ వాల్యూ అది
అదే అదే నిజమేలేండి. మరి అదే చీర మీరు ఈ రేట్ చెప్పేయచ్చు కదా, చెప్పట్లా.
చెప్పేయచ్చు కదా. బాగుంది కదా, ఇంకా బాగుంది కదా మిక్స్.
బాగా చెప్పారు ఆవిడ. ఇది మనకి 2945 రూపాయలండి. మీకు ఎంత బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. అసలు ఈ కుప్పడం చీరలు అయితే ఇప్పుడు మంచి క్రేజ్ అండి. కుప్పడం కాదు, అన్ని రకాల హ్యాండ్లూమ్ కలుస్తాయి. ఇది కూడా చాలా బాగుంది మేడం, ఎంత బాగుందా.
ఇవన్నీ 2495 లేనండి.
యా అచ్చా, ఇవన్నీ 2495. అబ్బా ఏమైనా ఉన్నాయా శారీస్ అసలు. ఇది ఎంత బాగుందో చూడండి, 2945 రూపాయలండి.
ఇది 1995 అండి. మళ్ళీ ఈ వేరియేషన్ గమనించండి.
అచ్చా, కొన్ని మారుతూ ఉంటాయి, చూసుకోవాలి.
దాంట్లోనే జరీ కొద్దిగా తగ్గింది,
తగ్గింది అంటే ఇందులోనే మేము కలర్స్ చూపించవచ్చు, కానీ నేను అన్ని రకాలు చూపిద్దాం అనుకుంటున్నాను.
లేదా వేసాం కాబట్టి ఆ రేటు దీనికి వేసి డిస్కౌంట్ పెట్టొచ్చు.
అవును
అసలు డిస్కౌంట్ సెక్షన్ అనేది ఉంటే మనం అనవసరంగా పొల్యూట్ అయిపోతాం అనేది నా సిస్టమ్ అండి.
అవును, అది మంచి పద్ధతి అండి. డిస్కౌంట్ అంటే ఎప్పుడు ఇంక ఇచ్చుకుంటూ పోవాలి.
దానివల్ల ఏంటంటే
ఇచ్చుకుంటూ పోవాలంటే మీరు పెంచాలి, తగ్గించాలి, అంతే.
అంతే కదా. ఇప్పుడు నా చేతిలో నేను వాల్యూ పోగొట్టుకుని తగ్గించుకుని
ఇంకా అంతమించి ఆవిడ వచ్చిన చీరను తగ్గించి అయితే ఇవ్వలేరు కదా, అది మాత్రం వాస్తవం. ఎప్పుడైనా సరే డిస్కౌంట్స్ విషయంలో మనం ఏంటంటే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయండి. సో అవన్నీ పక్కన పెడితే మనకి సఖీ వారి దగ్గర నుంచి మాత్రం ఎప్పుడూ జెన్యూన్ ప్రైస్లో చాలా చక్కగా మనకు వస్తాయి.
అవును
మీకు నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఇవి మళ్ళీ మీకు 2000 బిలోలో వస్తాయి.
1995 అండి.
1995లో ఎంత బాగున్నాయి చూడండి. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవచ్చు. 2000 రూపాయల్లోనే ఎంత బాగున్నాయి చూడండి.
ఇందులో
చాలా కలెక్షన్ ఉంది. అంటే మీరు ప్రతి చీరకి కూడా ఫ్యాబ్రిక్ గమనించండి. ఇక్కడ ఇది మనకి మంగళగిరి వస్తుంది,
మంగళగిరిలో మనకు ప్యూర్లో వచ్చి ఇది 4,400-5,000 లోపు పడుతుందండి. ఆ సేమ్ థ్రెడ్ తోటి power loom base Kuppadam style.
Kuppadam స్టైల్లో చేశారు. ఇదంతా 4000 దాకా పడుతుందా?
కుప్పడం స్టైల్లో వచ్చేసి 4000 లేదండి, 2495.
2495. ఎంత బాగుందండి.
అంటే 4000 క్వాలిటీకి వాడే థ్రెడ్ ఇది.
ప్యూర్ వచ్చేది ఏంటంటే ఇది పవర్ లూమ్లో చేశారండి.
పవర్ లూమ్లో ప్యూర్ ఇది.
పవర్ లూమ్లో ప్యూర్. అవును, మనకి ఏం లేదు.
పవర్ లూమ్ అంటే
పవర్ లూమ్ అంటే అక్కడ ఏదో మిషన్ల మీద చీర పెడుతూ తొక్కేరు.
ప్యూర్ అన్నప్పుడు పాదాలు మొత్తం అంతా మనిషే చేస్తారు, అంటే వాళ్ళు హ్యాండ్ మేడ్ అనమాట. ఇవి పవర్ లూమ్ అంటే కాళ్ళ దగ్గర ఏంటంటే మిషన్ యూస్ చేస్తారు.
మిషన్ యూజ్ చేస్తారు. రెండోది వచ్చేసి దీంట్లో కూడా క్వాలిటీని బట్టి ప్రైసెస్ ఉంటాయి.
అచ్చా, ఇందులో వాడిన జరీని బట్టి మారుతూ ఉంటుంది.
పవర్ లూమ్ అంటే మీకు ఇప్పుడు 1895లో కొన్ని ఉన్నాయి, 1595లో ఉన్నాయి, జెరీ థ్రెడ్స్ వస్తాయి.
అవును అవును,
పవర్ లూమ్ అంటే తీసివేసిందనో లేకపోతే హ్యాండ్లూమ్ ఫీల్ రాదనో కాదండి.
అలా కాదు,
ఇప్పుడు ఇది మనం ఇదే చీర మనం 4495 5000 లోపు ఆ థ్రెడ్ అనమాట.
ప్యూర్ ఉంది. ఒకసారి తీయమ్మా.
ఇది
అచ్చా, ఆ థ్రెడ్ వాడుతూ ఇది పవర్ లూమ్లో చేసుకొచ్చారు.
పవర్ లూమ్ కాబట్టి మీకు 2495కి అంత పెద్ద బార్డర్ వచ్చింది.
అచ్చా, చాలా బాగుంది.
మళ్ళీ మీకు ప్యూర్లో ఇంత బార్డర్ రాదు.
రాదు రాదు,
మళ్ళీ ఇంత బార్డర్ ప్యూర్ ఇదే థ్రెడ్తో చేయాలంటే మీకు దాదాపు 6000కి వెళ్తుంది.
అంతే. నేను అదే అనబోతున్నాను, 6000 దాకా వెళ్తుందండి.
ఇదండి, ఇది మంగళగిరి pure handloom hand made.
ఇది మంగళగిరి ప్యూర్. ఇది మనకి మగ్గం మీద మనకి హ్యాండ్ మేడ్. ఇది మిషన్ మేడ్. ఇది హ్యాండ్ మేడ్ కాబట్టి మనకి ఇది వేరే రేట్ ఉంటుంది. ఇది మిషన్ మేడ్ కాబట్టి 2945కి వస్తుందండి.
అవును, 495,
సారీ, 495, 2495.
2495.
ఎంత బాగుందో చూడండి. పెళ్ళిళ్ళలో కానీ లేకపోతే లెహంగాలకు కానీ మీరు ప్లాన్ చేసుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
పిల్లల అంబ్రెల్లా ఫ్రాక్స్ కానీ
అందులో మరొక కలర్ ఎంత బాగుందో.
ఇందులో కూడా ప్యాస్టల్స్ రన్ చేస్తున్నాం.
డార్క్ నుంచి పేస్టల్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా 2495.
అవును, ఇందులో కూడా రెండు ప్రైజెస్ ఉంటాయండి.
చాలా బాగున్నాయి శారీస్ అసలు.
1895 ఉంటాయి, 2495 ఉంటాయి. కాకపోతే 1895 ప్రస్తుతం మన దగ్గర స్టాక్ ఆగింది, వర్షం పడిందిగా, ఇప్పుడు రేపు వస్తుంది.
ఓకే, అచ్చా, వర్షాల వలన కొంచెం తగ్గుతుంది ప్రోడక్ట్ అనేది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీస్. అసలు బ్లాక్ అండి ఎంత బాగుందో. బ్లాక్ ఒకసారి ఓపెన్ చేయవా, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. 2495లో చక్కటి శారీ, మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు. వాహ్, బ్యూటిఫుల్ శారీ అండి కదా.
పళ్ళు కూడా డిచ్ పళ్ళు ఇస్తాను నేను.
మీరు ఇక్కడే బెనారసీ బ్లౌజు కింద ఫస్ట్ మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, చక్కగా అక్కడ బుక్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు.
మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం, ఇదే ప్యూర్లో మళ్ళీ ఇంత బార్డర్తో పాటు ఇంత పళ్ళు కూడా రాదు, జస్ట్ మంగళగిరి లైన్ బార్డర్సే వస్తుంది.
రాదు అంతే, ఇంత బార్డర్ అది పవర్ లూమ్ కాబట్టి వచ్చింది. అసలు ఇదైతే సూపర్ శారీ అండి. 2495 అండి, 2495. ఇందులో మీకు వందల సంఖ్యలో శారీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. గుడికి వచ్చినప్పుడు తప్పకుండా రండి, లేదు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోండి.
కుప్పడం స్టైలు హ్యాండ్ మేడ్ అండి మంగళగిరిలో.
మీ ఇంటి శుభకార్యాలకు బాగుంటాయి. ఇంకా హ్యాండ్లూమ్కి వచ్చేసాం. ఇది ఏంటంటే మనకి పైతానీ border.
5295 Mangalagiri handloom Kuppadam style 5295 pure handloom.
ఎంత ఉంది మేడం ఇది? అచ్చా, 5295. మనం pure హ్యాండ్లూమ్కి వచ్చేసాం. మంగళగిరిలో కుప్పడం బోర్డర్ అంటే పైతానీ బోర్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ పళ్ళు.
ఇది 3495 అండి ఓన్లీ.
ఓ అచ్చా, మనకు మిడిల్లోకి డిజైన్ ఏం లేదు.
ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి, అందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి, ప్రతి దాంట్లో ఉంటుంది.
అచ్చా, అది మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. చూసారు కదా కలర్స్ డిజైన్స్ ఈ మూల నుంచి ఆ మూల కొనే. కాకపోతే మన వీడియోలో లెంత్ కారణంగా ఇంకా అన్నీ చూపించలేము.
మొన్న కస్టమర్ వచ్చారండి, ఇదే చీర 5000 చెప్తే మీరు ఎందుకు ఉంది ఇక్కడ 9000 అన్నారు. నేను సాటర్డే మాట్లాడను.
అవును కదా, ఆ రోజు వచ్చారు, ఆ రోజు మౌనవ్రతం ఆ రోజు వచ్చి అడిగారట చూడండి.
ఉంటే
అందుకే నేను శనివారం షూటింగ్ పెట్టుకోను.
యాక్చువల్గా ఇదే చీర మనం 2000 ఇవ్వచ్చు, 3000 ఇవ్వచ్చు.
6000 ఇవ్వచ్చు,
ఇప్పుడు మిగతా వాటన్నిటిలో క్వాలిటీ ఎలా ఉంటుందో వీటిలో కూడా ఉంటుందండి.
అలాగే ఉంటుంది.
దయచేసి మనల్ని తగ్గించడానికో, లేకపోతే వారు ఏదైనా ప్రైస్ తీసుకోవడానికో, లేకపోతే క్వాలిటీ తెలియకో అలాగా మా దగ్గర అయితే పొరపాటు జరగకుండా మేము చూసుకుంటాం.
అవునండి, జరగదండి, ఎందుకంటే చాలా మంచి వెరైటీ. ఇప్పుడు ఇవి ఎంత ఉన్నాయి మేడం? ఇది 9000 ప్యూర్ వస్తుందండి, ప్యూర్ మంగళగిరి పట్టుకి.
అది 9000 అండి.
ఇదంతా వీవింగ్ స్టైల్, ప్రింట్ కాదు, వీవింగ్ స్టైల్లో వస్తుంది.
ప్యూర్ పట్టు థ్రెడ్ వీవింగ్ అండి అది.
అందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి, మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
ఇది 3,500లో వస్తుందండి.
సీకో మనకి ఇది ఒక 80% పట్టు ఉంటే ఒక 20% కాటన్, రెండు మిక్స్ అవుతాయి.
సీకో ఇది మంగళగిరిలోనే.
సీకో వచ్చి సిల్వర్ బార్డరు, మిడిల్లో అంతా కూడా మనకి పోచంపల్లి పట్టు డిజైన్.
ఇంక మనం ప్యూర్కి వెళ్ళిపోతున్నామండి. ఇందులో గరిమెళ్ళాలు కలిస్తే మంగళగిరి
ఇప్పుడు ఆ చిన్నవన్నీ చూసాం కదా, అందులో మీకు ఏది కావాలన్నా కూడా మీరు పిక్ పెట్టేస్తే వాళ్ళు చక్కగా మీకు శారీస్ కలర్స్ చూపించేస్తారు. వీడియో కాల్ చూసుకుని మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
మనం ప్యూర్కి వెళ్ళిపోతున్నామండి. 5000 అబవ్ ఉంటాయి ఇవన్నీ.
అచ్చా, ఇది మనకి మంగళగిరిలో కుప్పడం స్టైల్ కదా.
4495, 4995, మంగళగిరి, కుప్పడం, గరిమెళ్ళ అన్నీ వస్తాయండి వీటిల్లో మనకి.
ఓ చాలా బాగుందండి ఇది కూడా.
ఎందుకంటే అందులో ఒకటి అందులో ఒకటి చూపిస్తున్నాం మనం.
అన్ని వెరైటీస్ చూపిస్తున్నారు. ఇంకా 5000 దాటి ఉంటాయి ఇంక ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుంది. అంటే శుభకార్యాల నిమిత్తం మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఎక్కువ మొత్తంలో కూడా తీసుకోవచ్చు.
కలర్ అసలు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి మెరూన్ కలర్కి మంచి పింక్ షేడ్ వచ్చింది. బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా శారీస్ అన్నీ. ఇవన్నీ మంగళగిరి మొత్తం కొంచెం ఇవన్నీ మంగళగిరికి ఏంటంటే లైట్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చి చాలా చక్కగా మీకు కాంట్రాస్ట్ ఎల్లో బ్లౌజ్,
మొత్తం వీవింగేనండి.
మొత్తం వీవింగే.
Weaving, hand made, pure hand made.
ఇంకా 5000 దాటిపోతాయిలేండి ఇంకా. ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది శారీ.
ఏదన్నా కాస్త ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళకి పెట్టుకోవాలనుకునేవారు వారి కోసం ఈ స్టైల్ అంతా రన్ చేస్తున్నామండి.
అవును.
ఇందులో మీకు దాదాపు 15,000 వరకు ఉన్నాయండి.
అచ్చా, ఇదే వెరైటీలో ఇది కూడా చాలా బాగుంది.
మీకు గద్వాల స్టైల్ వస్తుంది, చెక్ స్టైల్ వస్తుంది, కుప్పడం స్టైల్ వస్తుంది,
ఇది 5095 రూపాయలండి. నాకైతే ఎంత బాగా నచ్చేసిందో చెప్పలేను ఈ చీర
పీచును రాణి కలర్ మిక్స్.
కదా, రెండు మిక్స్ అయిన కలరు, దాని మీద మళ్ళీ మనకి సిల్వర్.
అందుకే అంత షేడ్ వచ్చింది. లైటింగ్ వల్ల షేడ్ కాదండి ఇది, శారీలో ఉన్న కాంబినేషన్ వల్ల షేడ్ వచ్చింది.
అవును, ఊసీ లైన్స్ లాగా మొత్తం మనకు అంతా జరీ లైన్స్ వచ్చాయి, గ్యాప్ బోర్డర్ బ్యూటిఫుల్గా ఉంది. దీని మీద ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర.
మంచి కాంట్రాస్ట్లో
మనకి ఏంటంటే మంగళగిరి కుప్పడం అలా అన్ని రకాలు ఉంటాయండి కుప్పడంలో. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇంకా చాలా ఉన్నాయి, మనం ఆ వెరైటీస్ కూడా చూద్దాం. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ వీళ్ళ దగ్గర.
అక్కడ బోర్డర్ డబల్ బోర్డరు, ఒకటేమో మన మీనాకారి స్టైల్ వీవింగ్ లాగా వస్తుంది, మీనా వర్క్ లాగా, కంచి స్టైల్ బార్డర్ కింద.
అవును, ఇంకొకటి పైన మనకి వీవింగ్ స్టైల్లో వచ్చింది. అలా చాలా ఇలా మీకు కావాలంటే గ్యాప్ బార్డర్కి వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, లేదంటే కడ్డీ బార్డర్కి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే కంచి బార్డర్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం. ఇవన్నీ కూడా 5000 దాటి ఉంటాయి.
బాక్సులు 10,000 బిలో, 10,000 అబో.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. అసలు కుప్పడంలో కలెక్షన్ ఒకదాని మించి ఒకటి అండి. ఇది మళ్ళీ కొత్త డిజైన్కి వచ్చేసాం కదా.
మీరు చూడగానే గద్వాల శారీ అని అనుకుంటారు, ఎందుకంటే ఈ డబుల్ ఇట్లా డబుల్ కలర్ బార్డరు, కుట్టు బార్డర్ స్టైల్ వచ్చింది.
నేను అదే అంటున్నా, ఇప్పుడు మనం కుప్పడం అని చెప్పేస్తున్నాను.
ఇప్పుడు ఏంటంటే మన హ్యాండ్లూమ్లో ప్యూర్ పెంచడానికి, పెద్ద పెద్ద అకేషన్స్ కూడా కట్టుకోవడానికి, హ్యాండ్లూమ్ సెషన్ పెంచడానికి అసలు రకరకాల వేరియేషన్స్ అండి. పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో.
ఎంత బాగుందండి శారీ.
ఇవన్నీ మీకు 9,000 నుంచి 15,000 వరకు ఉంటాయండి.
అచ్చా
వీటిల్లో కూడా ఇందాక మనం చూసినట్లు చీరాలు ఉంటుంది, మంగళగిరి ఉంటుంది, మన గరిమెళ్ళ ఉంటుంది, అన్ని రకాలు నడుస్తాయి.
అచ్చా, ఇలా వస్తుందండి మొత్తం. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. బుటీ స్టైల్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చాలా బాగుంది శారీ,
దీని ప్రైస్ వచ్చేసి మీకు 9495,
చాలా బాగుందండి. Pure handloom, beautiful sari. Next శారీకి వెళ్దాం. నెక్స్ట్ ఇది అయితే అసలు మాటలు లేవండి.
9595 అండి.
9594 అంటే ఇంక ఇవన్నీ ఎక్స్క్లూజివ్. ఇంకా 8000 నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
మీకు రిపీట్ అవ్వ చూడండి,
ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా బాగుంది కదా.
8795 దీని ప్రైస్ వచ్చి.
మీరు అన్నట్టు గద్వాల చీరలా ఉన్నాయి.
గద్వాల చీరలా ఉంటాయి.
పళ్ళు అయితే చూడండి ఎంత రిచ్గా ఉందో, చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మనకు సిటీలో లేదండి. మీరు ఏమైనా చెప్పండి.
అసలు ఒకసారి డబల్ బార్డర్ స్టైల్ వస్తుంది, అది కూడా గమనించండి. బుటీ స్టైల్ కూడా ప్రతి శారీకి మారుతుంది. ఇది 9495 అండి.
పైన ఇక్కడ చూసారు కదా వీవింగ్ బార్డర్ దగ్గర ఎంత బాగుందో, పళ్ళు చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా మనకి 9000 ఆ రేంజ్ ఉంటాయి. చాలా డిఫరెంట్ శారీ. పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొంచెం లైట్ వెయిట్ కట్టుకోవాలి, లేకపోతే శుభకార్యాలు భోజనాల టైంలో కట్టుకోవాలనుకునే వారికి బెస్ట్ శారీస్ అండి. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. నాకైతే సూపర్ సూపర్గా నచ్చేసాయి. నా దగ్గర ఉంది ఇది. ఈ కలర్లో నేను పింక్ కట్టాను, మీరు అందరూ కూడా చూశారు. 9000 చేంజ్ అండి. ఎన్నిసార్లు కట్టాను మేడం ఈ చీర కదా,
ఇంకా అలా ఓపెన్ చేస్తే మీకు యాక్చువల్గా షూట్కి ఎలా అనిపిస్తుందో మంచి ప్యూర్ థ్రెడ్ తెలిసిపోతుందండి అది.
తెలుస్తోంది చాలా. నా దగ్గర ఉందండి, ఎన్నిసార్లు కట్టానో చీర. మనకి పట్టు కట్టలేము కష్టమా అని అనుకునే వాళ్ళకి మనకి చాలా బాగుంటాయండి ఈ శారీస్.
9495లో ఇలాగా మొత్తం జెరీ వీవింగ్ కాంబినేషన్ కూడా బాగుంటుంది చూడండి.
అమ్మో ఇది ఎంత బాగుంది, వావ్, చాలా బాగా నచ్చేస్తుందండి. పళ్ళులు అసలు పళ్ళు సూపర్ ఉంది. మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ మంచి కాఫీ పొడి కలరు, స్నఫ్ కలరు, శారీ అంతా ఇలా వస్తుందండి, డబల్ బార్డర్. ఇప్పుడు మేడం చెప్పినట్టు రెండు వైపులా ఈక్వల్గా బార్డర్. అసలు కలర్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. ఇవి మళ్ళీ మీకు సిటీలో అంత సులువుగా దొరకవు. దొరకవు అంటే I mean మీరు ఓపికగా వెళ్ళాలి, షాపుల్లో అడగాలి, మీరు ఒకటి అడిగితే వాళ్ళు ఒకటి చూపిస్తారు, అలా తలనొప్పి. అందుకే నేను మంగళగిరి స్టోర్ నుంచి చూపిస్తున్నాను.
ఫొటోస్ పట్టుకొని వస్తారండి పాపం, ఇలా ఉంటుంటాయి అవి. యాక్చువల్గా ఎవరో ఎక్కడో పెడతారు ఒకరు, ఆ వీవింగ్ ఎక్కడ ఉంటుంది ఏం తెలిస్తే వాళ్ళ దగ్గర దొరుకుతుంది, కానీ అన్ని షాపుల్లో ఉండదు కదా అది అందుబాటులో.
కదా. అవును,
ఇవన్నీ 10+కి వస్తాయండి.
ఇది కూడా చాలా
హెవీ బార్డర్ స్టైలు, మన temple border style, all over zari. మీకు మనం కంచిలో దాదాపు 60,000 50,000 ఉంటుంది చూసారా,
ఉంటుంది పట్టు చీర. సేమ్ ఆ స్టైల్లో మనకి హ్యాండ్లూమ్ శారీ అండి.
హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ.
కంప్లీట్ లైట్ వెయిట్లో ఎంత బాగుందో అసలు. మీరు లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
బెనారస్ దుప్పట్టా తీసుకొచ్చి శారీ ప్లాన్ చేసుకుని వెళ్ళారు లెహంగా.
అంతే కదా, చాలా బాగుంటుంది. ప్లస్ వీళ్ళ దగ్గరే మ్యాచింగ్ ఉంది కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. ఇంకా మామూలుగా లేదు, ఇంక అంతే, తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంత దూరం రాలేము అని అనుకునే వారి కోసమే నేను ఇలా చూపిస్తున్నాను. వీడియో కాల్లో చూసుకుని మీరు బుక్ చేసుకోండి. ఇది అయితే అసలు
జరీ పైన ఇస్తాడండి, గ్యాప్ బార్డర్ ఇచ్చి మొత్తం స్టైల్
నేను మీ మాటకు అడ్డం వచ్చాను, అసలు మామూలుగా లేదండి చీర. ఎందుకనంటే కలర్ కాంబినేషన్ పైన మేము మనకి కల్నేత ఇచ్చారు, వీవింగ్ కూడా కొత్తగా ఉంది, బార్డర్ ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ అసలు.
కల్నాథ్ ఇచ్చారు, కింద ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు.
9000 పైనుంచి ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా.
ఇవన్నీ 11, 10+ అండి. ఇక దాదాపు మీకు 12 వరకు కూడా.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇది మనకి చూడగానే కొంచెం మంగళగిరి పట్టులా ఉంది కదా, కానీ మంగళగిరి పట్టు కాదు ఇది. ఇది డిఫరెంట్గా మనకి హ్యాండ్లూమ్ పట్టు. అసలు ఎంత బాగున్నాయి చూడండి. అందుకే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు.
ఎందుకంటే అసలు ఓపెన్ చేయటం వల్ల వాళ్ళకు కూడా ఏంటంటే సేమ్ డిజైన్స్లో ఫోల్డింగ్స్లో చూపిస్తున్నారని లేకుండా.
అవునండి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదమ్మా, ఎన్ని చీరలైనా సరిపోవట్లేదు.
అవునండి, అవునవును
కొంచెం భోజనాల టైంలో అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. వియ్యపురాలకి ఏదైనా సందర్భంలో పెట్టడానికి బాగుంటాయి. మా అబ్బాయి పెళ్ళి ఇప్పుడు చేస్తుంటే మా వియ్యపురాల చేత ఇవన్నీ కొనిపించేసేదాన్ని, అంత బాగున్నాయి చీరలు. అప్పుడు కొనుక్కున్నాం అనుకోండి, కాకపోతే ఇంత ప్యూర్ అని అవన్నీ తెలియదు మాకు.
అవునవును అవునవును.
ఇది చూడండి, అసలు ఎల్లోకి మనము ఈ కలర్ ఊహిస్తాం అసలు? సాధారణంగా పింక్, గ్రీన్, బ్లూ అలా వస్తాయి
మంచి ట్రెడిషనల్ ఎల్లోకి ఇప్పుడు వచ్చే పేస్టల్ రన్నింగ్,
కదా. అసలు చాలా కొత్తగా ఉందండి శారీ, కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది. ఇవి ఇంక మీకు 9 పట్టు ఇంక సమస్య లేదు మేడం, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ.
మంచి ఫాలింగ్ కూడా అండి. అవును, దాంట్లోని కొద్దిగా ఫాలింగ్ అండి. 11,000 పడుతున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది. మనకి మొత్తం రెండు వైపులా పైతానీ బుట్టి ఇచ్చారు.
చిన్న స్టైల్
ఇంక ఈ చీరల మాటలు లేవండి, అంతే. మీకు నచ్చేస్తే, ధర నచ్చితే అంతే, చీర అక్కర్లా. చీర అయితే 100% బాగుంది. మీకు ధర నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ అసలు. ఈ పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు ధర చెప్తారు.
దీంట్లో కలర్స్ అండి ఇవి.
ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా ఇవన్నీ మీకు 9000 పైనుంచి ఉన్నాయి, లోపల లేవు. ఇది కూడా చాలా బాగుందండి, ఎంత బాగుందో. ఇప్పుడు మనం చూసిన దాంట్లో కలర్స్,
ఇదొక స్టైల్.
ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుందండి, ఎంత బాగుందో అసలు శారీ.
కలనేతకి ప్లెయిన్ బార్డర్ ఇస్తాడు, డబుల్ బార్డర్ ఇస్తాడు.
ప్లెయిన్ బార్డరు ప్లస్ మళ్ళీ మీకు గ్యాప్ బార్డర్లో మీనాకారి బుట్టి వీవింగ్ వచ్చిందండి. ఇవన్నీ కూడా వీవింగ్ శారీస్.
అంటే లైట్ వెయిట్, ఇంకా మేము గద్వాలు ఇవన్నీ కట్టేసాం బోర్ అని అనుకునే వారికి మంచి హ్యాండ్లూమ్స్.
కొత్తగా హ్యాండ్లూమ్ ట్రై చేద్దాం రిచ్ శారీ అనుకునేవారు ఇలా ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది.
అవును చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది ఎంకరేజ్ చేస్తారు కదా.
అదే కదా, చాలా బాగున్నాయండి శారీస్ ఇవి.
ఇది క్రాస్ డిజైన్ ఇస్తాడండి, కంచి స్టైల్.
ఇది మనకి లెహరియా
అసలు ఇలా చూస్తే దూరంగా మనం ఈ ఫోల్డింగ్ ఇలా వేసుకోకుండా జస్ట్ అలా మనం డిస్ప్లే పెట్టిస్తే కంచి శారీ అనుకుంటారు.
కదా, కంచి అనుకుంటాం, అలా ఉంది మీనాకారి బుట్టి. ప్లస్ ఏంటంటే ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇప్పుడు కొంచెం 60 ఇయర్స్ వచ్చేసి 62, 65 అలా ఉండి మనవడు పెళ్ళి మరీ పట్టు కట్టలేం, లేదా మనవరాలు పెళ్ళి మళ్ళీ ఏదో ఫంక్షను, ఓణీల ఫంక్షన్ ఇలా అనుకున్నప్పుడు ఇలాంటివి బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అవును అవును అవును.
ఇలా చాలా ఉన్నాయండి సఖీ మంగళగిరి స్టోర్లో హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి. ఈ పై ఫ్లోర్కి వచ్చేటప్పటికి మనకి హ్యాండ్లూమ్ 295 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉండే శారీస్ ఉన్నాయండి. నేను ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోలో ఏంటంటే హ్యాండ్లూమ్ కుప్పడంలో ఎన్ని రకాల హ్యాండ్లూమ్ ఉన్నాయి, సీకో ఎన్ని ఉన్నాయి, ఎంత ధరకు వస్తాయనేది కూడా మీకు క్లియర్గా చెప్పాను.
ఎన్ని రకాల హ్యాండ్లూమ్స్ చూపించొచ్చు
ఇక మీరు ఎవరికి నచ్చిన ధరలో వాళ్ళు మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు, అంతేనండి.
వారి వారి అవసరాన్ని బట్టి ఫంక్షన్.
మీ ప్లాన్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, చక్కగా వాళ్ళు కొరియర్ చేసేస్తారు. అలాగే గుడికి వస్తే మాత్రం డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Sakhi the house of Kanchi weaves Mangalagiri, Sakhi గ్రూప్స్లో ఇది ఒక షాప్ అండి. ఎంత బాగున్నాయో కలెక్షన్ కదా. ఓన్లీ హ్యాండ్లూమ్ అయితే మాత్రం సూపర్ అండి. అంటే మిగతావి లేవా అని కాదు, మిగతావి కూడా ఉంటాయి. కాకపోతే హ్యాండ్లూమ్కి ఇక్కడ పెద్దపీట వేస్తారు. దేశంలో ఉన్న అన్ని రకాలు కూడా దొరుకుతాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you madam, thank you so much.
Thank you అండి.